హలో అండి, welcome to my channel. ఈ రోజు మనం కుంభమేళాకి ఎలా వెళ్ళొచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అంటే మనం ముందు నుంచి ఏం ప్లాన్ చేసుకొని వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ట్రావెల్ టికెట్స్ లేకుండా, అలాగే అకామిడేషన్ లేకుండా, సో ఈ రోజు మనం అనుకోని రేపు మార్నింగ్ బయలుదేరి వెళ్ళగలిగే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో మేము బ్యాచ్ ఆఫ్ అరౌండ్ 30 మెంబర్స్ అయితే బస్ తీసుకొని బస్సులో అయితే కుంభమేళా వెళ్ళాము. కుంభమేళా మాత్రమే కాకుండా వారణాసి, అలాగే అయోధ్య, నైమిశారణ్యం కూడా చూసొచ్చాము. ఎక్కడ స్టే చేశాము, ఏం ఫుడ్ తీసుకున్నాము, అలాగే మా కాస్ట్ ఎంత పడింది, సో మా ప్రయాణం అంతా ఎన్ని రోజులు సాగింది అనేది వీడియో అంతా కూడా మీరు చూస్తే లాస్ట్ వరకు మీకే అర్థమవుతుంది. అండ్ ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇంకా 2 వీక్స్ టైం ఉంది కాబట్టి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం అకామిడేషన్ గురించి మాట్లాడుకుందాము. సో మేము ఇది ప్రీ ప్లాన్డ్ ట్రిప్ కాదు కాబట్టి మేము ఎక్కడ రూమ్స్ అనేది తీసుకోలేదు. సో ఈ బస్ వచ్చేసి 36 సీటర్ స్లీపర్ బస్ అన్నమాట. 30 మెంబర్స్ మా బ్యాచ్ మెంబర్స్ ఉంటే 6 మెంబర్స్ ఈ బస్ కి సంబంధించిన వాళ్ళైతే ఉన్నారు. వాష్రూమ్స్ కోసం అయితే బయట సపరేట్ గా మనీ ఇచ్చి యూజ్ చేసుకున్నాం తప్ప మిగిలిన టైం అంతా కూడా కంప్లీట్ గా ఈ బస్ లోనే ఇలా అరేంజ్ చేశారు. సో మీరు చూస్తున్నట్లయితే బస్ కూడా చక్కగా ఉన్నాయి, కూర్చునేయడానికి కంఫర్టబుల్ అండ్ పడుకోవడానికి కూడా కంఫర్టబుల్ గా. అండ్ సెకండ్ థింగ్ ఫుడ్, ఇది వచ్చేసి ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారు మాకు. అండ్ ఇలాంటి ఒక మంచి స్పాట్ దగ్గర అయితే బస్ ఆపుకొని చక్కగా ఇలా కుక్ చేసి పెట్టారనమాట. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా 6 మెంబర్స్ బస్ వాళ్ళు ఉన్నారని. అందులో 2 మెంబర్స్ డ్రైవర్స్, ఇంకా 4 మెంబర్స్ వచ్చేసి కుకింగ్ అండ్ క్లీనింగ్ చేసేవాళ్ళు. సో ఇలా కుక్ చేసి మాకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వీళ్ళే ప్రొవైడ్ చేసేవాళ్ళు. అందువల్ల మా హెల్త్ కూడా ఏమీ పాడవలేదు. చక్కగా ట్రిప్ అంతా కూడా హ్యాపీగా గడిచిపోయింది. లేదంటే బయట ఫుడ్ తింటే చాలా మందికి పడదు ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్ లో. సో వీళ్ళు మాకు ఇంట్లో చేసినట్టు ఫుడ్ చేసి పెట్టారనమాట. థర్డ్ పాయింట్, మా బస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మేము ఏమేం ప్లేసెస్ చూసాము, ఎన్ని రోజులు పట్టింది అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాము. మా బస్ వచ్చేసి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిందండి. జనవరి 31 మిడ్ నైట్ 12 o'clock కి బస్ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి మా ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి ప్రయాగ్రాజ్. మేము ఫిబ్రవరి 2 మార్నింగ్ అరౌండ్ 8 o'clock కి మేము ప్రయాగ్రాజ్ అయితే రీచ్ అయ్యాము. అంటే ఆల్మోస్ట్ 36 అవర్స్ అయితే మాకు జర్నీ పట్టింది హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్. ఫెబ్ 2 సండే అవడం తోటి రద్దీ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. సో మా బస్సెస్ అన్ని చాలా దూరంలో అయితే ఆపేశారు. సో అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని ఈ కుంభమేళా జరిగే ప్లేస్ కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ నుంచి ఇప్పుడు త్రివేణి సంగమానికి బోట్స్ లో అయితే వెళ్ళాలి. ఆల్మోస్ట్ 30 మెంబర్స్ అందరం కూడా బోట్స్ మాట్లాడుకొని త్రివేణి సంగమానికి వెళ్ళి బాత్ చేసేసి అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ ఈ ప్లేస్ కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ బస్ దగ్గరికి వెళ్ళటానికి ఏమీ లేకపోవడం తోటి వాక్ అయితే చేయాల్సి వచ్చింది 4 to 5 kilometers.
సో మనం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం నడవగలము అనుకునే వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. మేము బాత్ ఫినిష్ చేసుకొని బస్ దగ్గరికి వచ్చే టైంకి మా బస్ వాళ్ళు ఫుడ్ అయితే రెడీ చేసి ఉంచారు. సో లంచ్ అయితే చేసేసుకొని మళ్ళీ అక్కడి నుంచి మేమైతే వారణాసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ప్రయాగ్రాజ్లో అయితే మేము ఏమీ చూడలేదు, ఎందుకంటే చాలా రష్గా ఉంది. సో ఎక్కడ మనం వెళ్ళినా సరే క్యూస్ అనేవి నెంబర్ ఆఫ్ అవర్స్ మనం లైన్లో నుంచోవాల్సి వస్తుంది. సో మా నెక్స్ట్ డెస్టినేషన్ వారణాసి అనుకున్నాం మేము, అందుకల్ల వారణాసి అయితే స్టార్ట్ అయిపోయాము. కుంభమేళాలో కొన్ని ఆస్పీషియస్ డేస్ ఉన్నాయండి, అవి చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు కమింగ్ ఫెబ్ 12th పౌర్ణమి ఉండింది, అలాగే ఫెబ్ 16th Sankashtahara Chaturthi, అలాగే ఫెబ్ 26th మనకి శివరాత్రి అయితే ఉంది. ఆ రోజుతో మనకి కుంభమేళా ఎండ్ అయిపోతుంది. సో అందుకని ఆ డేస్ చూసుకొని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సండే రోజు మేము వెళ్ళినప్పుడు కూడా కంప్లీట్ ప్యాక్డ్లో అయితే ఇక్కడ ఉన్నాం మేము. బోట్స్ అన్ని స్టాప్ చేసేసారు. అక్కడ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బ్యాక్ వస్తే తప్ప మేము మా బోట్స్ ముందుకు వెళ్ళటానికి అయితే లేదు. అలా ఉందన్నమాట పరిస్థితి. సెకండ్ డెస్టినేషన్ వారణాసి అయితే రీచ్ అయిపోయాము మేము. ఫెబ్ 3 మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఎర్లీ అవర్స్ మేము కాశీ విశ్వనాథుడి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. వారణాసి కూడా ఫుల్ ప్యాక్డ్లో అయితే ఉంది, ఎందుకంటే మనకి ప్రయాగ్రాజ్ వచ్చిన వాళ్ళందరూ వారణాసి కూడా వచ్చి మన శివయ్యని దర్శనం చేసుకుంటారు కదా. సో అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు. సో ఇంకా మేము కాశీలో వచ్చేసి ఇంకో 2 టెంపుల్స్ అయితే చూసాము. ఒకటి వచ్చేసి అన్నపూర్ణాదేవి టెంపుల్, అలాగే కాశీ విశాలాక్షి టెంపుల్. ఈ 3 టెంపుల్స్ మాత్రమే మేము కాశీలో చూడగలిగాము. మిగతా టెంపుల్స్ వెళ్ళడానికి ధైర్యం చేయలేదు, ఎందుకంటే క్రౌడ్ వల్ల. సో ఇప్పుడు మనం చూస్తుంది ఇది వచ్చేసి అయోధ్య హనుమాన్ మందిర్ అంటారు కదా. సో చూసారు కదా ఎంత ప్యాక్డ్ లో ఉందో ఇది కూడా. సో కాశీ విశ్వనాథుని దర్శనం అయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరి నైట్ కి అయితే మేము అయోధ్య చేరుకున్నాము. సో అయోధ్య కూడా చాలా క్రౌడీగా ఉంది. సో అలాగే మేము రామ్ మందిర్, హనుమాన్ మందిర్ అయితే ఇక్కడ 2 మందిర్స్ అయితే దర్శనం చేసుకున్నాము. మా final destination and fourth destination అయిన నైమిశారణ్యం అయితే రీచ్ అయిపోయాము ఫెబ్ 4th morning కి. సో ఇక్కడ మేము వచ్చేసి చాలా టెంపుల్స్ అయితే చూసాము. ఇక్కడ అంతా కూడా మనకి విష్ణుమూర్తికి సంబంధించిన టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ మనం 60 ఫీట్ ఉన్న విష్ణుమూర్తి విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే 108 దివ్య దేశాలకి సంబంధించిన విగ్రహాలను ఇక్కడ చూడండి ఎంత బాగా చెక్కారో ఈ టెంపుల్లో. అన్ని కూడా చూస్తానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఇక్కడ చేయిస్తారంట. చాలా బాగా చేయించారు, చాలా మంది చేయించుకున్నారు కూడా. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ లలితాదేవి టెంపుల్ అనేది ఉంది. అంటే మన సతీదేవి హార్ట్ పడిన 108 ప్లేసెస్ అయితే ఏదైతే ఉందో అందులో కూడా ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, శక్తిపీఠము. మర్చిపోకుండా అది కూడా చూడండి. సో ఫైనల్ గా మేమైతే అన్ని చూసేసుకొని అక్కడి నుంచి ఫెబ్ 4th night అయితే స్టార్ట్ అయిపోయామండి.
ఫైనల్ గా కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ కి 15,000 అయితే చార్జ్ చేశారండి. చాలా రీజనబుల్ అమౌంట్. ఎందుకంటే ఫుడ్, అకామిడేషన్, మనకి కుంభమేళ, అయోధ్య, వారణాసి, నైమిశారణ్యం ఇవన్నీ కూడా ఈ 15,000 లోనే వచ్చినాయి అంటే చాలా రేర్ అన్నమాట. సో ఎవరైనా ఇలాగా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్ గా మీరైతే ప్లాన్ చేసుకోండి. కమింగ్ ఇంకా 2 వీక్స్ ఉంది కాబట్టి ఈ 2 వీక్స్ లో మీరు ఏ రోజైతే వెళ్దాం అనుకుంటున్నారు అనేది షెడ్యూల్ చేసుకొని గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే కలెక్ట్ చేసుకొని ఉంచుకోవాలి. అండ్ అలాగే మీకు వాక్ చేసే కేపబిలిటీ కూడా ఉండగలగాలి. So then we're ready to go to Kumbh Mela. అదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.